సండే స్పెషల్ మా ఇంట్లో ఎగ్ బిర్యానీ. ఇది ఎలా చేయాలో చూసేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఐదు గుడ్లు ఉడకబెట్టేసేయాలి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. ఇప్పుడు ఒక థర్టీ మినిట్స్ తర్వాత ప్రిపేర్ చేస్తున్నాను. మీకు బిర్యానీకి సరిపడ ఒక బౌల్ పెట్టేసి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెండు ఉల్లిపాయలను చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఎగ్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అలాగే పచ్చిమిర్చి, ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక టమాటా వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత
ఇందులోనే ఫ్రై చేసిన ఆనియన్స్ అలాగే ఫ్రై చేసిన ఎగ్స్ కూడా వేసిన తర్వాత కొత్తిమీర వేసేసి మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసిన తర్వాత రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్లు పోయాలి. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో మసాలాలు కూడా వేయాలి కదా. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా, కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా ఒక ఇరవై నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఎగ్స్ పై నుండి కారం, ధనియాల పొడి వేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఇప్పుడు నెయ్యి కూడా వేసుకోవాలి. పైనుండి ఒక పది నిమిషాలు మూత పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇంతే, గుమగుమలాడే ఎగ్ బిర్యానీ రెడీ. మనం బయట కొనే అవసరమే లేదు, చాలా బాగా కుదురుతుంది. ఈ విధంగా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కదా. Thanks for watching. Bye.